జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే చెర్లకూల లక్ష్మారెడ్డి భార్య శ్వేతారెడ్డి అనారోగ్యంతో మృతి చెందడంతో టీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు లక్ష్మారెడ్డి కుటుంబాన్ని పరామర్శించడానికి జడ్చర్ల వెళ్తున్న తరుణంలో రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని బీఆర్ఎస్ ముఖ్య నాయకులు అయినటువంటి ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి మరియు షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్లతో కలిసి జడ్చర్ల బయలుదేరుతున్న సమయంలో మీడియాతో మాట్లాడారు. రేవంత్ రెడ్డి యూట్యూబర్లపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, అధికారంలో రాకముందు ఈ యూట్యూబ్ ఛానల్ని అడ్డం పెట్టుకుని అడ్డమైన వ్యాఖ్యలు చేసి అవాస్తవాలను వాస్తవాలు చేసింది నువ్వు కాదా? ఇప్పుడు అవే యూట్యూబ్ ఛానల్ నీ అక్రమాలను, నీ మాట తప్పిన తీరును, నీ మోసాలను ఎండగట్టడానికి పనిచేస్తున్నాయని యూట్యూబ్ ఛానళ్లను తక్కువ చేసి మాట్లాడమన్నది చాలా విడ్డూరంగా ఉందన్నారు. రేవంత్ రెడ్డి తన అవసరమైతే ఒక తీరు, రేవంత్ రెడ్డి తన అవసరమైతే ఒక తీరు, అవసరం లేకపోతే ఇంకో తీరు, అంటే ఒడ్డు దాటక ముందు ఓడమల్లన్న, ఒడ్డు దాటక బోడమల్లన్న తీరులో ప్రవర్తిస్తున్నాడని విమర్శించారు. ఈ యూట్యూబ్లను వాడుకొని గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెప్పి అధికారంలోకి వచ్చింది నువ్వు కాదా? నీ బండారాన్ని బట్టబయలు చేసి నీ అవినీతిని బయటపెడుతుంటే తట్టుకోలేకపోతున్నావని, మీ అక్కసును యూట్యూబర్ల మీద చూపిస్తున్నావని, బిడ్డ యూట్యూబర్లు తలుచుకుంటే గద్దె దించడం పెద్ద విషయమేమి కాదు, గుర్తుంచుకో అంటూ విమర్శించారు.
తీసాను.
యూట్యూబ్ ఛానళ్ల మీద రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యూట్యూబ్లను అడ్డం పెట్టుకొని అడ్డమైన వ్యాఖ్యలు చేసి అబద్ధాలను, గోబెల్స్ ను కూడా ప్రచారం, అవాస్తవాలను వాస్తవాలుగా చెప్పే ప్రయత్నం చేసి ఆయన అధికారంలోకి వచ్చాడు. కానీ ఇవాళ అవే యూట్యూబ్ ఛానళ్లు నీ అక్రమాలను, నీ మాట తప్పిన తీరును, నీ మోసాలను ఎండగడతా ఉంటే ఇవాళ యూట్యూబ్లను తక్కువ చేసి మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉన్నది. అంటే రేవంత్ రెడ్డి తనకు అవసరమైతే ఒక తీరు, తన పని తీరగానే ఇంకొక తీరుగా ఉన్నది. ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప. ఈ యూట్యూబ్లోనే వాడుకున్నావు కదా, ఈ యూట్యూబ్లను నమ్ముకొనే నువ్వు మరి గత ప్రభుత్వం మీద ఆరోపణలు చేసి, గత ప్రభుత్వం మీద ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు చెప్పి, అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా. అవే యూట్యూబ్లు నీ బండారాన్ని బట్టబయలు చేస్తుంటే, నీ అవినీతిని బయట పెడుతుంటే, నీ యొక్క డొల్లతనాన్ని, నీ మాట తప్పిన తీరును, నువ్వు ప్రజల్ని మోసం చేసిన విషయాలను బయట పెడతా ఉంటే ఇవాళ నువ్వు తట్టుకోలేకపోతున్నావు. తట్టుకోలేక నీ అక్కసును యూట్యూబ్ల మీద వెళ్ళబుచ్చుతా ఉన్నావు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. ఇవే యూట్యూబ్ ఛానల్ బిడ్డ నిన్ను గద్దె దించడానికి రాష్ట్రంలోని యూట్యూబ్ ఛానళ్ళన్నీ ఒకటైతాయి, నీ బండారాన్ని బయట పెడతారు. ఖచ్చితంగా నీకు తగిన శాస్తి ఈ యూట్యూబ్ ఛానల్లే చేస్తాయి.